ఇప్పుడు చాలామంది స్వామిలు బయట తినేస్తున్నారు, అలా తినకూడదు. ఎందుకంటే ఉల్లిపాయ ఎల్లిపాయ తినకూడదు. చాలా ఎలా వండుతారో తెలియదు మీకు. అలాంటప్పుడు మీరు ఇంట్లోనే వండుకోవాలి, మీరు వండుకోవాలి, లేకపోతే మీ భార్యతోనే వండాలి. లేకపోతే బయట భిక్ష పెడతారు, ఆ భిక్షనే చేసుకోవాలి. కానీ బయట తినకండి దయచేసి. ఈ నియమం చేసుకుంటే తెల్లాలి సూర్యోదయం రాకని ముందే పూజ అయిపోవాలి. సూర్యోదయం అవకని ముందే పూజ అయిపోవాలి, సూర్యుడు రాకూడదు. మధ్యాహ్నం రెండున్నరకి భిక్ష అయిపోవాలి. భిక్ష పెడతారు అయ్యప్పలు, అక్కడ వెళ్ళి భిక్ష చేయాలి. లేకపోతే అది అవ్వకపోతే మీ ఇంట్లోని మీ అమ్మగారితోనైనా వడ్డించుకొని పెడితే తల్లిని మించిన దైవం లేదు, తల్లితోనైనా మీరు పెట్టుకోవచ్చు. ఇవి ఉల్లిపాయ ఎల్లిపాయ తినకూడదు, ఎందుకంటే అవి తింటే మనలోని ఆకర్షణ పెరుగుతుంది. అంటే ఎలా చెప్పాలి, మనం దారి తప్పినట్టు. ఉల్లిపాయ ఎల్లిపాయ తినకూడదు, అందుకని చాలా నిష్టగా ఉండాలి. బయట తినకండి, దయచేసి బయట తినకండి. చాలామంది స్వాములు బయట తింటున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు ఎప్పుడైనా పడి పూజలు వెళ్ళినప్పుడు అక్కడ భిక్ష పెడతారు, అక్కడ చేసుకోండి. లేకపోతే చాలామంది భిక్ష పెడుతున్నారు, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ నలభై ఐదు రోజులు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి మీరు భిక్ష చేయొచ్చు. అంతేకాని దయచేసి స్వామిని మాల మా మెడలో కాదు, మీ మనసులో వేసుకోండి. మనసుకి వేసుకోండి మాల. మనసుకి వేసుకుంటే ఈ మాల ఎందుకు వేసుకుంటే ఒక సిస్టమ్, ఈ టైంకి తినాలి, ఈ టైం పూజ చేసుకోవాలి. అందుకనే Ayyappa Deeksha ఒక ఒక లెక్కగా వెళ్తుంది. ఆ లెక్కగా ఫాలో అవ్వండి, అయ్యప్ప కరుణ పొందండి.